నమస్తే, welcome to Sun 1 News. Warangal నగరం ఒక గొప్ప సాంస్కృతిక చారిత్రాత్మక నగరం. మామ్నూరు విమానాశ్రయానికి అనుమతులు రావడం నగర ప్రజల చిరకాల కోరిక. వరంగల్ నగరానికి ఒక కొత్త ఉత్తేజకరమైన వాతావరణాన్ని సూచిస్తుంది అనడంలో అతిశయోక్తి లేదు. ఈ విమానాశ్రయం ప్రయాణ సంబంధాలు మెరుగుపరచడమే కాకుండా ఆర్థిక, వ్యాపార మరియు పర్యాటక రంగం ఎంతో అభివృద్ధి చెందుతుంది. మామునూరు ఎయిర్పోర్టునకు 347 ఎకరాలు భూమిని అధికారులు గుర్తించారు. గుంటూరుపల్లి, నక్కలపల్లికి సంబంధించిన రైతులతో జిల్లా యంత్రాంగం భూమిని గుర్తించి రైతులకు నష్టపరిహారం చెల్లించేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. రైతులు మా భూమికి ఎకరాకు 5 కోట్ల రూపాయలు నష్టపరిహారం చెల్లించాలి. మేము ఎన్నో ఏండ్ల నుండి భూమిని నమ్ముకొని వ్యవసాయం చేసుకొని బ్రతుకుతున్నాము. మా పిల్లలకు ఎయిర్పోర్ట్లో వారి విద్యను బట్టి ఉద్యోగం ఇవ్వాలని రైతులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
చారిత్రాత్మకమైన వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి మామ్నూరు ఎయిర్పోర్టు కేంద్ర ప్రభుత్వం మంజూరు చేయడం జరిగింది. ఈ యొక్క మంజూరు చేసిన అనంతరం గుంటూరుపల్లికి సంబంధించినటువంటి భూములను యాక్విజిషన్ చేయనుంది. దీనికోసం కేంద్ర ప్రభుత్వం 205 కోట్లను కేటాయించింది. ఈ యొక్క భూములు మాత్రం 254 ఎకరాల భూమిని సేకరించనుంది. గుంటూరుపల్లికి సంబంధించినటువంటి రైతులు ఏమంటున్నారు, ప్రభుత్వం వారికి ఎంత నష్టపరిహారం కట్టినుంది, వారి డిమాండ్ ఏముంది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఇవాళ విమానాశ్రయం మామూలు ఎయిర్పోర్టు భూముల వల్ల రైతులు కోల్పోతున్నారు. మా డిమాండ్ ఏంటంటే 5 కోట్ల రూపాయలు ఈ మాకు దాని మీద ఉపాధి రైతులు ఉన్న రైతు ఒక భూమి మా ఎకరానికి ఒకటి 5 కోట్ల రూపాయలని మేము కోరుకుంటూ మేము డిమాండ్ చేస్తున్నాం. మాకు ఎయిర్పోర్ట్ భూమి వల్ల రైతులు బాగా కోల్పోకుంటూ రేపు మాకు ఉపాధి దాని మీద ఆధారపడి ఉన్నాం కాబట్టి రేపు మాకు మనవాళ్ళు కానీ మనవరాళ్ళు కానీ ఎవరున్నా కానీ మా కుటుంబ సభ్యులు, గ్రామస్తులు, గ్రామంలో ఉన్న పిల్లలు ఎవరైనా రైతులు దాని మీద ఉపాధి కాబట్టి వాళ్ళకి ఏదన్నా మీ యొక్క ఎయిర్పోర్ట్ దాని మీదనే మాకు పిల్లలకి ఏదైనా కల్పించాలని మేము కోరుకుంటున్నాం.
మాకు ఎకరానికి ఖచ్చితంగా మినిమం 3 కోట్లకి తక్కువ కాకుండా ఎకరానికి ఒక 200 గజాలు జాగా ఇంటి స్థలం ఇచ్చేలాగా, ప్లస్ ఎయిర్పోర్ట్లో అర్హతను బట్టి ఉద్యోగాలు ఇచ్చేలాగా ఖచ్చితంగా చట్టంలో ఉన్నాయన్నీ ఇంప్లిమెంట్ చేయాలి. అదే మేము కోరుకునేది. ఇక గజాల లెక్క అంటాం, గజానికి అయితే మాకు లేఅవుట్లో ఇక్కడైతే 30,000 దాకా పోతుంది గజం. అంటే సరే, ఇప్పుడు అది కూడా ఆలోచించాలి గవర్నమెంట్. ఏంటంటే ఇప్పుడు మేము భూములు ఇస్తున్నాం, మాకు భూమికి బదులు భూమి ఇస్తామని మోసం చేశారు ఫస్ట్. మినిస్టర్ గారు, ఎమ్మెల్యేలు, కలెక్టర్లు, ఆర్డీఓలు అందరు వచ్చి మీకు భూమికి బదులు భూమి ఇస్తాం సూపర్గా అట్లా ఇట్లా, మీకు కాంపన్సేషన్ R&R కింద కూడా ఇల్లు కట్టిస్తాం మీకు, రీసెటిల్మెంట్ కింద ఇల్లు కట్టిస్తాం మీకు, మీరు ఏం భయపడకండి అంటే సపోర్ట్లు కొట్టి మరీ పంపించినాం ఇక్కడ ఎమ్మెల్యేకి మినిస్టర్ కొండా సురేఖ గారికి. ఇక ఆ కలెక్టర్ గారి దగ్గర పోతే ఉంది, ఏ మీకు 50 లక్షలు 60 లక్షల కంటే ఎక్కువ రావు. మన ఆమె ఉంది రెవెన్యూ కలెక్టర్, 30 లక్షలు 35 లక్షలే వస్తాయి అని చెప్పి మాట్లాడింది. మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ మూడు విలేజెస్ కూడా అంటే మాది గాడిపల్లి రెవెన్యూ కింద వస్తుంది. మా గాడిపల్లి రెవెన్యూలోనే దాదాపు 180 ఎకరాలు ఉంది ఈ ల్యాండ్ ఎక్విజిషన్ చేసేది. ఈ నక్కలపల్లి రెవెన్యూలో 48 ఎకరాలు ఉంది. సో ఈ మా మూడు ఊర్లలో ఎవరైనా సరే, ఇప్పుడు ఆ ఊరోళ్ళైనా ఈ ఊరోళ్ళైనా అంతా కలిసే ఉంటాం మేము. మాకు తెలియకుండా గవర్నమెంట్ చేసేది ఏమీ లేదు. మీరు ఏ గవర్నమెంట్ ఎట్లా మాకు అనుకూలమైన రేటు ఇవ్వకపోతే గవర్నమెంట్ వాళ్ళు ఎవ్వరు కూడా మా ల్యాండ్స్లో అడుగుపెట్టలేరు, 100% ఇది. ఎందుకంటే ఇక్కడ మెయిన్ ల్యాండ్ మాకున్న మెయిన్ ల్యాండే పోతుంది, మా విలేజ్కున్న ల్యాండ్ పోతుంది, మా విలేజ్ కనెక్టివిటీ పోతుంది, ఈ రోడ్డు పోతుంది. మాకు ఇట్లా కల్లి రోడ్డు ఇవ్వండి మామనూరు కంటే, ఏ రోడ్డు ఎక్కడదా అంటాడు ఎమ్మెల్యే. రోడ్లో ఏం లేదు పోండి ఇంకోసారి రాకండి అనే రూడ్గా మాట్లాడతాడు ఎమ్మెల్యే. మరి ఆయనకి అది ఏం సోకో అర్థం కావట్లేదు, ఆయన అట్లా మాట్లాడుతున్నాడు. అరే వీళ్ళు పబ్లిక్ నా వాళ్ళు, నా ఓట్లు వేసారు, మరి వాళ్ళు రోడ్డు అడుగుతారు న్యాయమే కదా అని చెప్పి సరే అబ్బా చూస్తా నేను చేస్తా అని మినిమం కట్టేసి కూడా మాట్లాడట్లేదు, ఆయన అట్లా మాట్లాడుతున్నాడు. సో మాకు గజానికి 30,000 వాల్యూ పైసలు ప్లస్ ఎకరానికి అగ్రికల్చర్ ల్యాండ్కి వచ్చేసి ఎకరానికి 3 కోట్లకు తక్కువ కాకుండా ఎకరానికి 3 కోట్లు ప్లస్ 200 గజాలు జాగా, ఇంటి స్థలం, మన ఇంటి స్థలం ప్లస్ ఎయిర్పోర్ట్లో ఉద్యోగం. అయితే ఈ 3 కోట్లు అనేది నేను ఎందుకు చెప్తున్నానంటే చుట్టుపక్కల ఎక్కడైనా మీరు 3 కోట్లకు మాకు ఈ కనెక్టివిటీతోని 3 కోట్ల ల్యాండ్ కొనిచ్చినా పర్లేదు, లేదు మాకు అసలు ల్యాండే మాకు పైసలే వద్దు, ల్యాండ్ కొనియండి ఎక్కడైనా పర్లేదు, సేమ్ రేడియస్లో సేమ్ కనెక్టివిటీతో మాకు ల్యాండ్ కొనిస్తే హ్యాపీ.
ఈ విధంగా గ్రామస్తులు ఇక్కడ ఎయిర్పోర్ట్ పడుతుంది కాబట్టి మేము భూములు కోల్పోయి మాకు జీవనాధారమైనటువంటి భూములు గత ఎన్నో సంవత్సరాల నుంచి దున్నుకొని ఆ వ్యవసాయం చేసుకొని జీవనాధారం పొందుతున్నటువంటి ఈ భూములు కాస్త ఎయిర్పోర్టు సంబంధించిన దాంట్లో పోతుంది కాబట్టి మేము వ్యవసాయం చేయలేము. మా భవిష్యత్తులో ముందు తరాల వాళ్ళు మా పిల్లలకు కానీ మా యొక్క కుటుంబ సభ్యుల్లో ఎవరైనా ఒకరు చదువుకున్న వారికి ఎయిర్పోర్ట్లో ఉద్యోగం కల్పించాలంటూ, అలాగే ప్రభుత్వం నిర్ణయించిన రేటుకు కాకుండా మాకు ఇన్ని సంవత్సరాలు కాపాడుకున్నాం కాబట్టి మాకు రేటు గిట్టుబాటు రేటు కల్పించి మమ్మల్ని మా కుటుంబాన్ని ఆదుకొని మా పిల్లల భవిష్యత్తు గురించి మా కుటుంబ భవిష్యత్తు గురించి ఆలోచింపజేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని అయితే ఇక్కడ ఉన్నటువంటి రైతులు కోరుతున్నారు. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ రాముతో శ్రీనివాస్, Sun 1 News, Warangal.